హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మొన్న మేము వాకింగ్ కని అటు సైడ్ వెళ్ళాము. అక్కడ నాగార్జున సాగర్ కాలువ నుంచి వచ్చే మనకు ఉప కాలువ ఇక్కడ ఉంటుంది. ఇది నేరేడుచెర్ల దగ్గర, గరిడేపల్లి దగ్గర ఉంటుంది. ఇది ఈ కాలువతోనే ఇక్కడ పంటలన్నీ పండుతాయి. ఈసారి కాలువలో నీళ్ళు వదలలే, అందుకే ఎవరో ఒక్కరు బోర్ కింద మాత్రమే పెట్టుకున్నారు. ఆ కాలువ మేము చూడ్డానికని అటు వెళ్తున్నాము. కాలువ చాలా పెద్దగా ఉంది. ఇది ఉప కాలువ. కానీ చాలామంది రైతులు ఈసారి పాపం కాలువలో నీళ్ళు వదలేకపోయేసరికి చాలామంది పడవ పెట్టారు. భూమి అంతా ఎలా ఉందో చూడండి, ఊరికనే వదిలేశారు అలా. ఎవరో ఒక్కరు మాత్రం బోర్ నీళ్ళు ఉన్నోళ్ళు మాత్రం పెట్టుకున్నారు. ఇక్కడ మా సార్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇదే అది కాలువ చాలా పెద్దగా ఉంది. ఇదేమో ఇక్కడ నుంచి ఫస్ట్ పోయేది మొత్తం 80 క్యూసెక్ల నీళ్ళు ఇక్కడి నుంచి వెళ్తాయని చూపిస్తున్నారు. దీని తర్వాతకి ఇంకా ముందుకు వెళ్తే అక్కడ కొంచెం ఇంకా పెద్దగా ఉంది. అక్కడికి వెళ్ళి దాన్ని మొత్తం చూసాము. అప్పుడు నీళ్ళు వదిలినప్పుడు ఇది ఇంకొకటి, ఇది ఇంకొక పెద్ద కాలువ అన్నట్టు. ఇక్కడ నుంచి వాటర్ వచ్చినప్పుడు ఇక్కడ నుంచి వదులుతారు. వదిలి ఇటు వచ్చినప్పుడు వాటర్ బాగా వచ్చి ఇక్కడ పంటలన్నిటికీ సరిపోని నీళ్ళు అందుతాయి. ఇది పెద్ద కాలువ చూడండి. ఆ బాబు అక్కడి నుంచి చూస్తున్నాడు. కానీ ఇప్పుడు వాటర్ లేవు. వాటర్ ఉన్నప్పుడు మాత్రం చాలా ప్రవాహంగా వస్తుంది ప్రవాహం అంతా. ఇగో ఇది ఇట్లా తూములు, ఇవన్నీ తూములు, కాలువ తూములు ఒక్కొక్కటి ఇట్లా తూములు. ఇది ఇంకొక సైడ్ అండి, అది ఇంకో సైడు, ఇది ఇంకొక సైడు. కొన్ని వాటర్ ఉన్నాయి అంతే అక్కడ. కానీ అంతా ఈసారి పొలం అంతా వదిలేశారు. ఏం నీళ్ళు లేకపోయేసరికి అందరూ ఊరికనే వదిలేశారు. ఎవరో ఒకరు కొంచెం బోర్ నీళ్ళు ఉన్నోళ్ళు మాత్రమే పంట పొలాలు వేసుకున్నారు. మిగతా అంతా పడవ పెట్టేశారు. మేము తర్వాత అక్కడ అంతా చూసి రిటర్న్ జర్నీ అయిపోయాము ఇక. Thank you for watching.